రైట్.
వాళ్ళకి.
కిరణ్ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతోటి కన్నా రజనీ గారు ఉన్నారు, సీనియర్ అడ్వకేట్, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. రజనీ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
So మొత్తానికి రజనీ గారు, కూటమి నేతలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. సో నిన్న ఇటు వైసీపీతో పాటు మూడు పార్టీలు కూటమి సంబంధించిన నేతలందరూ కూడా ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక కూటమి ప్రభుత్వం మరి స్పీడ్ పెంచుతున్నట్లయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఆ మంత్రులు వారి వారి శాఖల్లో సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. సో మరి రెడ్ బుక్ పరిస్థితి ఏంటి, మరి ఎక్కడి వరకు వచ్చింది? మరి గతంలో ప్రతిరోజు మానసికంగా హింసించి సమాజంలో ఒక చీడ పురుగులాగా తయారైనటువంటి కొంతమంది ఉన్మాదులు ఇప్పుడు ఎవరైతే ఇందాక మనం చెప్పుకున్న ఇంట్రడక్షన్లో, సో వారికి చట్టపరంగా శిక్షలు పడితే తప్ప మరి అలాంటి వ్యక్తులు మరికొంతమంది పుట్టుకొచ్చేటువంటి పరిస్థితులు లేకుండా ఉంటాయి. లేదా వాళ్ళని చట్టపరంగా శిక్షించకుండా వారిని అలా వదిలేస్తే మరి సమాజం ఏమైపోతుంది? భవిష్యత్తులో ఇలాంటి వ్యక్తులు మరి ఇంకా పుట్టుకొచ్చి రాజకీయాలను మరి రాజకీయ పార్టీ నాయకులు ఎవరైనా రాజకీయాల్లోకి రావాలి అంటేనే వారికే భయం కలిగించేలా చేసే విధంగా ఈ ఉన్మాదులు తయారవుతున్నారంటే మరి వారిని ఏ విధంగా శిక్షించాలి? ఒక అడ్వకేట్గా, సీనియర్ అడ్వకేట్గా ఏం చెప్తారు?
సార్, ముఖ్యంగా మన అధినాయకుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన గెలిచిన రోజే చెప్పారు, ఇటువంటి కక్ష సాధింపు చర్యలు వదిలేసేయండి, నన్నేదో అన్నారని పార్టీనేదో అన్నారని రోజు వారు ఏ గతి పట్టిందో మనం చూసాం కదా. సో మన ముందున్న ప్రణాళిక అభివృద్ధి పదం. 5 ఏళ్లు పరిపాలన చేసి 20 ఏళ్లు వెనక్కి పడేశాడు రాష్ట్రాన్ని. 30,000 పైచిలుకు ఆడబిడ్డలు తప్పిపోయారు. వైజాగ్లో అరకు పరిసర ప్రాంతాల్లో గంజాయి పంట విచ్చలవిడిగా పండుతుందని తెలంగాణ డీజీపీ కనుక్కున్నాడు. కానీ మన ఆంధ్ర రాష్ట్ర డీజీపీ రోల్ మోడల్ గౌతమ్ సేవక్ గారు కనుక్కోలేని దౌర్భాగ్య పరిస్థితి. వీటన్నిటికంటే మించి కొకైన్, హెరాయిన్ లాంటి కంటైనర్లు కంటైనర్లు వైజాగ్ పోర్టు దాటి ఎందుకు వెళ్ళిపోతున్నాయి, గతంలో ఎన్నిసార్లు వెళ్ళినాయి, ఇవన్నీ కనుక్కోండి అంటారు. మాకేమో అన్న ఆ రోజు బోరుగడ్డ అనిల్ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడారన్న, పసిబిడ్డలను కూడా అవమానించారన్న, ఏమైందమ్మా ఇప్పుడు? అయితే ఏంటి, వదిలేయండి. రాజకీయంలోకి వచ్చాక విమర్శ ప్రతి విమర్శ సహజం అంటారు, కానీ పరిధి దాటిపోతుంది కదన్నా అంటే నాకు లేని బాధ మీకెందుకు? నేను నా కుటుంబాన్ని పణంగా పెట్టి ఈరోజు రాజకీయంలోకి వచ్చా, వాడు వాగింది నా కుటుంబాన్ని, మీరు వదిలేయండి, మీకు అనవసరం, మీరు ఇలా కాదు మాట్లాడాలి, విధానాల మీద ప్రశ్నించాలి. వారు మురిగారు కదా అని మీరు మురిగితే అవి కుక్కలు, మనం కూడా అవేనా? కాదు కదా, మనం మనుషులం కదా.
చట్టపరంగా శిక్షించాలి కదా రజనీ గారు. ఇంకా భవిష్యత్తులో రేపొద్దున ఇంకొకరిని మాట్లాడకుండా మరి చర్యలు తీసుకోవాలి కదా. ఇంకా అలా అందరినీ తిట్టుకుంటా పోతా ఉంటే మరి వారిని వదిలేస్తారా ఫ్రీగా స్వేచ్ఛగా వారికి ఇచ్చి మీరు తిట్టండి బాబు అని చెప్పేసి?
అదే సార్ అదే సార్, గతంలో మాకైతే అన్న ఎప్పుడన్నా మేము ఇలా మీటింగ్ పెట్టినప్పుడు ఇదే రకమైన చివాట్లు పెడతారు సార్. ఎందుకంటే రోజాని కూడా డైమండ్ రాణి అంటే ఎందుకు మీరు అలా ప్రస్తావిస్తారు, పర్యాటక శాఖలో జరిగిన అవకతవకల గురించి చెప్పండి అంటూ మమ్మల్ని మందలించేవారు. కానీ ఆయన అనిందనిందే మేము చేసేది చేసేదే అంటూ మేము ఎక్కడికక్కడ కౌంటర్లు ఇస్తూనే ఉంటామండి. ఎందుకంటే ఆయన అన్నప్పుడు ఆయనకి లేని బాధ ఉన్నా సరే మా అన్ననంటే మేము ఒప్పుకోలేని పరిస్థితి అండి. మేము ఈ రోజు చెప్తున్నాము, ప్రభుత్వం మారింది. ఈ రోజు హోమ్ మినిస్టర్ అనిత గారు, సో అనిత గారు ముందు పెడతాం మేము. బోరుగడ్డ అనిల్ గారు ఆ రోజు మా అన్న గురించి, మా అన్న కుటుంబంలో ఆడబిడ్డల గురించి ఇలా దూషించారు, వారికి కఠిన శిక్షలు వేయండి. తర్వాత అసలు అతను ముందు అరెస్ట్ చేయండి, అతను దొరకలేదు తప్పించుకొని వెళ్ళిపోతున్నాడంటే ఎక్కడెక్కడో మర్డర్లు చేసిన వాళ్ళని కూడా ఎత్తుకొచ్చేటటువంటి గౌరవ పోలీస్ వర్గం ఆ రోజు ఆయన కనపడటలేదు, పారిపోయాడు అని చెప్తున్నారు.
అదే కదా, ఇప్పుడు అలాంటి వ్యక్తిని పట్టుకోలేకపోతే మన వ్యవస్థలు ఎందుకు? రజనీ గారు, మీరు ఒక అడ్వకేట్గా ప్రశ్నించాలి కదా. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడు అతను?
సార్ ఇక్కడ
ఎక్కడికి దేశం దాటి ఏమైనా వెళ్ళిపోతాడా?
సార్ వీళ్ళేమో పోలీసులేమో కనపడట్లేదు అంటారు, అతనేమో పులుగు మీడియాలో కూర్చొని టకా టకా వాయిస్ ఇస్తుంటాడు, చిన్న చిన్న సోషల్ మీడియాలో కూడా వస్తారు. మరి పట్టుకోండి సార్ అంటే ఇవాళ కాదు రేపు అనేవారు గతంలో. ఇప్పుడు ఇక మేము కొడాలి నాని గారి గురించి కూడా చెప్పాలండి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు గారు సీఎం అయినా సరే ఆయన్ని ఇంకా కూడా దూషించి మాట్లాడుతున్నటువంటి కొడాలి నాని గారు కానీ, బోరుగడ్డ అనిల్ గారు కానీ, వీళ్ళందరికీ కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కొమరం భీముడో టైటిల్ సాంగ్ లాగా రోడ్డు మీద ఈడ్చుకెళ్ళాలి. మరొక్కసారి ఇటువంటి మాటలు మాట్లాడకుండా ప్రతిపక్షంలో ఉన్నారా అధికారంలో ఉన్నారా అని మర్చిపోయే పరిస్థితి అండి. నిన్నటి రోజు అసెంబ్లీ సమావేశంలో కూడా బ్రహ్మనాయుడు గారు ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. స్పీకరు అంటే అక్కడ వీళ్ళందరికంటే పెద్ద వ్యక్తి, సీఎం కంటే పెద్ద వ్యక్తి అనే మనం భావించాలి. చంద్రబాబు గారు కూడా ప్రమాణ స్వీకారం చేశాక ఆయన పైకొచ్చి దండం పెట్టి వెనక నుంచి వెళ్ళిపోతున్న పరిస్థితి మనం చూసాం.
అవును,
అదే రకంగా డిప్యూటీ సీఎం, కానీ మన సీఎం కాని సీఎం, మన మాజీ సీఎం ఉన్నారు చూడండి, ఆయన ఏంటో మరి అక్కడ స్పీకర్ దగ్గరకు వచ్చి ఆయన చేతిలో చెయ్యేసి ఆయన భుజం మీద తడుతున్నారు.
ఆయన ఓదారుస్తున్నారేమో రజనీ గారు.
మరి ఏంటి మర్చిపోయారా, లేకపోతే మతి భ్రమించిందా? ఆయన ఇంకా కూడా సీఎం అనుకుంటున్నారా?
అంటే ఆయన ఆరోగ్యం గురించి అడిగినట్టున్నారు, యోగక్షేమాలు అడిగి ఆయన ఓదారుస్తున్నట్లున్నారు.
స్పీకర్ అలా తాకచ్చు. సార్ ఆరోగ్యం గురించి అడిగే పరిస్థితి ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో ఉంటుందా అండి? అంత అవసరమా అండి? నేను ఇంకా తగ్గలేదు, బాగా చేసుకోపో అని చెప్తున్నాడు అంటే ఆయన ఏం బాగా చేశాడని అవతల స్పీకర్ని బాగా చేసుకోమని చెప్పడానికి అనే పరిస్థితి అండి. అంటే మినిమం కటసి అది. అక్కడ రూల్ ఉంటుంది కదా, అవతలోడు ఎలా చేస్తారు, సీఎం ఎలా చేశారు, డిప్యూటీ సీఎం ఎలా చేశారు, మిగతా వారు ఎలా చేశారు, ఈయనేంటో భుజం మీద తడుతుంటే మాకు అర్థం కాల, ఏంటో చెప్పేస్తున్నాడు చెవులో అనుకుంటున్నాం, మెయిన్ టెన్షన్ తో నరాలు తెగిపోతున్నాయి. ఇక్కడ చూస్తుంటే ఎవరైనా చేయి పట్టుకుని నమస్కారం చెప్తారు, చేతి మీద ఇలా కొడుతున్నాడు, భుజం మీద ఇలా కొడుతున్నాడు.
చూసాను, నేను కూడా చూశాను, ఇలా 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 తడుతున్నారు ఆయన చేతులు పట్టుకొని ఇలా. అంటే సాధారణంగా ఆయన దగ్గరికి ఎవరైనా చిన్న కార్యకర్తలు వస్తే వాళ్ళని ఎలాగ బుజ్జగిస్తారో అలాగంటే, అంటే వారిద్దరి మధ్య బాండింగ్ ఏముందో రజనీ గారు, వారిద్దరి మధ్య ఒక్క నిమిషం, బుచ్చయ్య చౌదరి గారి మధ్య జగన్మోహన్ రెడ్డి గారి మధ్య గతంలో ఏమైనా అనుబంధం ఉందేమో, అది మనకు తెలియదు కదా.
ఎగ్జాక్ట్లీ బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు యథార్థంలోకి వచ్చారు ఆయన. సార్ ఏ అనుబంధం ఉన్నా ఇప్పుడు ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే, అవతల ఆయన స్పీకరు, ఎక్కడ సీఎం డిప్యూటీ సీఎం ఎలా ప్రవర్తించారు, ఈయన ఎలా ప్రవర్తిస్తున్నాడు, సభా మర్యాద మర్చిపోయి. ఇకపోతే అసెంబ్లీలో అడుగు పెట్టేటప్పుడు సింహం సింగిల్ గా రాలేదండి, ఒక ముసలి సింహం సజ్జల గారిని తోడు తీసుకొని వచ్చింది. నిన్నటి రోజు విజిటింగ్ పాసులు కూడా ఎవరికి ఎలవలేదు, కానీ సజ్జల గారు మాత్రం లోపల చాంబర్ లో కూర్చొని ఆయన ఎలా చేస్తున్నాడు, ఎలా ఉన్నాడని తోడు తీసుకొని వచ్చారు. అదే రకంగా ఆయన వెనకాల ఉన్న క్రికెట్ టీంలో 10 మంది ప్రమాణ స్వీకారం అయ్యే వరకు కూడా ఉండకుండా ఆయన వెంటనే ఉపక్రమించడం ఏంటో మాకైతే అర్థం కాలేదు. అవన్నీ సభా మర్యాదలు కదా. ఇప్పుడు 10 మంది ఉన్నా 11 మంది ఉన్నా మీ నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావించాలి, అసెంబ్లీలో కూర్చోవాలి.
అవును,
అసెంబ్లీలో మీకు ఏదైనా అవమానం జరిగితే అప్పుడు మీరు ప్రశ్నించి బయటికి వెళ్ళిపోయినా తప్పు. అంతేగాని ఏదో రక వంక పెట్టుకుని వెళ్ళి నేను అసెంబ్లీలో ఏమీ చేయలేనిక, మనం ఏమీ చేయలేమంటే నిన్ను ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఏం చేద్దామని మరి అక్కడికి వెళ్ళి నన్ను అడిగి గెలిపించావు. ఈ రోజు 2 చోట్ల ఓడిపోయి ఒక్క ఎమ్మెల్యే కూడా లేని గౌరవ పవన్ కళ్యాణ్ గారు బయట ఉండి ఎంత పోరాటం చేశారండి. జనవాణి ద్వారా జనాల సమస్యలు తెలుసుకోలేదా? ఆయన డబ్బులు ఓడిపోయిన తర్వాత ఆయన డబ్బులు కౌలు రైతులకి, చనిపోయిన వారికి ఇవ్వలేదా? నువ్వు 11 సీట్లు వచ్చి ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యుండి నేను అసెంబ్లీలో కూర్చోను, నా ప్రమాణ స్వీకారం అయిపోయింది, స్పీకర్కి తట్టిగా జాగ్రత్త నేను వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్తున్నావా? తప్పు కదా సార్ ఇది. అసెంబ్లీ లైవ్ చూసే వాళ్ళకి అర్థం కావట్లా. నాకైతే ఈ రోజుకి సార్ ఏం మాట్లాడాడో బుచ్చయ్య చౌదరి గారిని ఒక్కసారి అడిగితే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏం మాట్లాడాడు సార్, మీకేం భుజం తట్టి చెప్తున్నాడు సార్ అని అడగాలన్న కోరికగా ఉంది సార్.
అడుగుదాం బుచ్చయ్య చౌదరి గారిని అడుగుదాం. రజనీ గారు రైట్, మళ్ళీ వస్తాను. రజనీ గారు మనతో కృష్ణాంజలి గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు.